ఇల్లు మనమే కట్టించుకోవాలా లేదా మార్కెట్లో ఉన్న రెడీగా ఉన్నటువంటిని ఇల్లును కొంటే మంచిదా? ఈ ఒక్క నిర్ణయం మన జీవితాన్ని మార్గాన్ని నిర్ణయిస్తుంది. ఒక్కసారి తప్పు డిసిజన్ తీసుకుంటే ఇరవై ఏళ్ళు లోన్ తీసుకునే బాధ తీరదు. మొత్తం సేవింగ్స్, మన ఫ్యూచర్ ప్లాన్స్, ఫ్యామిలీ సెక్యూరిటీ మీరు తీసుకునే డిసిజన్ మీదనే ఆధారపడైతే ఉంటుంది. ఒక్కసారి తప్పు చేస్తే అదే దిగులుగా అయితే మిగిలిపోతుంది. కాబట్టి ఈ వీడియోలో మనం చూసేది హైప్ కాదు, ట్రెండ్ కాదు, నిజం. లెక్కలతో, అనుభవాలతో అచ్చం మన జీవితంలో ఎలా ఉండబోతుందో ముందే చూపించేందుకు ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో రెండు ఆప్షన్లు అయితే పూర్తిగా వివరిస్తాను. లెక్కలతో, అనుభవాలతో, నిజమైన స్టోరీస్తో చివరి వరకు మీరు తీసుకునే డిసిజన్ మీద నమ్మకం నయంగా అయితే ఉంటుంది. అయితే మీరు ఇల్లు కట్టించుకుంటే బెస్టా లేకపోతే ఇల్లు రెడీగా ఉన్న ఇల్లుని కొంటే బెస్టా అనేసి రెండు కూడా వేరియేషన్స్ అయితే మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నేను ఈ వీడియో పెట్టి పెట్టగానే మీ ముందుకు రావాలి అంటే వీడియోనైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి ప్రాపర్టీస్తో మేము ముంగడికి వస్తా ఉన్నాము. యాభై వేల సబ్స్క్రైబర్స్కి రెడీగా ఉన్నది మన ఛానల్. మనం వీడియోలకైతే వెళ్ళిపోదాము. ముందుగా కట్టించుకోవడంపై మాట్లాడుకుందాం. డూప్లెక్స్ ఇంటిని మీరు గనక ప్లాన్ చేసి కట్టించుకుంటే మీ డిజైన్, మీ రూమ్ ప్లాన్, మీ వాస్తు అన్నీ కూడా మీకు నచ్చినట్లుగా అయితే ఉంటాయి. మీకు సూట్ అయ్యేలా అయితే ప్లాన్ చేసుకోవచ్చు. మరింత ముఖ్యంగా కాస్ట్ కంట్రోల్ మీ చేతుల్లో అయితే ఉంటుంది. ఇది పెద్ద విషయం అని కూడా చెప్పుకోవచ్చు. మీకు తెలిసిన మేస్త్రి గారు, మీకు తెలిసిన మెటీరియల్స్, మీ టైము ఇవన్నీ కలిస్తే పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీతో నుండి మొదలవుతుంది. మనం నూట యాభై గజాలలో జీ ప్లస్ వన్ నిర్మించుకోవాలనుకుంటే సుమారు ముప్పై రెండు లక్షల వరకు అయితే ఖర్చు అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీకు అలా అనిపించకపోయినా మీరు ఫ్లోరింగ్ నుంచి ఫిట్ అవుట్ వరకు ప్లాన్ చేస్తే నిజంగా చాలా డబ్బు కూడా సేవ్ అవుతుంది. అంతేకాదు క్వాలిటీ మీద కూడా కంట్రోల్లోనే ఉంటుంది. ఎక్కడ ఇటుక వేస్తారో, ఎక్కడ కాంక్రీట్ వేస్తారో అది మొత్తం కూడా మీకు తెలిసిపోయి ఉంటుంది. కానీ దీని ద్వారా వస్తుంది అసలైన పరీక్షటం. ఇది ఓవర్ నైట్ మ్యాజిక్ కాదు. కనీసం తొమ్మిది నెలల నుంచి పన్నెండు నెలల వరకు అయితే టైం అయితే పడుతుంది. ఒక మంచి కాంట్రాక్టర్ అయితే మీకు దొరకాలి. ఆన్ సైట్ పర్యవేక్షణలో ఖచ్చితంగా అవసరం లేకపోతే ఖర్చు కూడా పెరిగిపోతుంది, మెటీరియల్ కూడా వృధా అయిపోతుంది, ఆలస్యం, ఒత్తిడి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎదురవుతాయి అన్నమాట. ఎలా అంటే ఇప్పుడు వర్షాకాలంలో సిమెంట్ బస్తాలు బయట పెట్టేసినాం అనుకో, వర్షం పడింది అనుకో, సిమెంట్ మొత్తం ఖరాబ్ అయినట్టే. అంటే కరెక్ట్ చూసుకునేవారు లేకపోతే ప్రతి మెటీరియల్ కూడా మీకు వేస్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నది. ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే మీకు నేను తెలియజేస్తాను. మేడ్చల్లో మా బ్రదర్ ఒక అతను వెంకటన్న అని ఉండేవాడు. ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు, కానీ రెండు నెలలలో పూర్తి కావాల్సిన స్లాబ్ వర్క్ కాస్త ప్రాజెక్ట్ మొత్తం కూడా ఎనిమిది నెలల వరకు అయితే పట్టింది. తన కాంట్రాక్టర్ తనకి కరెక్ట్ టైంకి సెట్ కాకపోవడం వల్ల. కానీ ఫైనల్ గా ఇంటి గుమ్మం దగ్గర నిలబడి ఇది మా ఇల్లు అని చెప్పుకొని అతడు కళ్ళల్లో ఆనందం అయితే నాకైతే కనిపించింది. కష్టాల్ని మరిచి గౌరవం కట్టించుకునే ఇంట్లోనే ఉంటుందని అయితే నేనైతే చెప్తున్నాను. ఇక రెడీ టు మూవ్ హౌస్ కోసం మనం అయితే మాట్లాడుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు ఇల్లునైతే చూస్తారు, ఇంటి ముంగట నిలబడతారు, ఇంటి ముంగట నిలబడి ఆ గేట్ లోపలికి అయితే వెళ్తారు, చూస్తారు, tiles, wall painting, structure, designs, rooms set ఈ మొత్తం కూడా చూసి మీరు క్లోజ్ అయితే చేసుకోగలుగుతారు. ఈ లోపల మీకు తెలియంది ఏంటంటే కస్టమర్స్ మీకు మౌలికమైన సౌకర్యాలు అయితే ఉంటాయి. Club house, drainage area, C C roads. మీకు టైం లేకపోతే ఇది మంచి ఆప్షన్. మీరు షిఫ్టింగ్ కి రెడీగా ఉంటే అప్రూవల్స్, లోన్ అన్నీ కూడా ఒకేసారి కూడా వచ్చేస్తాయి. కానీ ఇక్కడికే వస్తుంది హిడెన్ ట్రాప్. బిల్డర్ ధరలో మీకు కనిపించనివి చాలా ఉంటాయి. G S T, registration, maintenance, advance club house charges ఇవన్నీ కలిపితే మీరు ఊహించిన దానికన్నా ఎనిమిది నుంచి పది లక్షల వరకు రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతుంది. అదే స్పెసిఫికేషన్స్తో మీరు ఇంటిని కట్టించుకుంటే ముప్పై నాలుగు లక్షలలో అయిపోతుంది. అంటే రెడీగా ఉన్న ఇంటిని కలిపితే మాత్రం మీకు నలభై ఎనిమిది లక్షల నుంచి యాభై రెండు లక్షల వరకు అయిపోయే ఛాన్స్ కూడా ఉంది. ఇంకో కీలకమైన విషయం ఏమిటి అంటే క్వాలిటీ మీ చేతుల్లో ఉంటుంది. కన్స్ట్రక్షన్ చేసిన ఏ టైప్ మెటీరియల్ వాడారో, దాన్ని మిక్స్ ఏ రేషియోలో వేశారో మీకు తెలిసిపోతుంది. మీ ఇంటిని ఫౌండేషన్ ఎంత బలంగా ఉందో మీరు చెప్పగలరు. అదే మీరు కట్టించుకుంటే రోజు ఒక్కసారైనా ఆన్ సైట్ అయితే వెళ్ళైతే చూడడం అయితే జరుగుతుంది. ఇక రెండింటిని బహుళంగా ఒక సారాంశానికి అయితే చెప్తాం మీకు. మీరు డూప్లెక్స్ ఇల్లు కట్టించుకుంటే ఒక ముప్పై రెండు లక్షల నుంచి ముప్పై ఆరు లక్షల్లో పూర్తవుతుంది. కానీ టైం అవసరం, ఆన్ సైట్ ప్రాసెస్ అయితే అవసరం, స్ట్రెస్ అయితే చాలా ఉంటుంది, కస్టమైజ్ అయితే ఉంటుంది, గర్వం అయితే ఉంటుంది. రెడీగా ఉన్న మీరు కొనుక్కుంటే అదే మీకు నలభై ఎనిమిది లక్షల నుంచి యాభై రెండు లక్షల వరకు అయితే ఖర్చు అవుతుంది. కానీ వెంటనే స్పాట్లో అయితే అయిపోతుంది. హిడెన్ చార్జెస్ అయితే ఉంటాయి, కస్టమైజ్ అయితే లేదు. ఇది బ్రాండ్ హౌస్ అని మన పర్సనలైజ్ హోమ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక ప్రశ్న, ఎవరి మీద ఎంచుకోవాలి? మీ దగ్గర ఆల్రెడీ ప్లాట్ ఉందా? మీ ఆన్ సైట్ దగ్గర ఉండగలరా? మీకు టైం ప్లానింగ్ అయితే కాంట్రాక్టర్ పైన నమ్మకం ఉందా? అయితే డూప్లెక్స్ ఇల్లు అయితే కట్టించుకోండి. ఒక తరం కోసం ఒక ఇంటిని మీరు ఫామ్ చేసిన వాళ్ళైతే అవుతారు. మీరు పనిచేస్తున్న చోట ప్లాట్ చాలా దూరంగా ఉందా? మీరు వెంటనే షిఫ్ట్ కావాలనుకుంటున్నారా? మీ ఫుల్ అమౌంట్లోనూ అప్రూవల్ మీద అయితే ఆధారపడైతే ఉంటుందా? అయితే రెడీగా ఉన్న ఇల్లు కోసం అయితే బెటర్. అసలైన డిసిజన్ మీ చేతుల్లో ఉంది. కానీ ఒక విషయాన్ని అయితే గుర్తుంచుకోండి, ఇల్లు అంటే గోడల మీద పరిమితి కాదు, అది ఓ జీవిత భద్రత. బయటపడ్డాక ప్రపంచం ఎలా ఉన్నా మీ గుమ్మం బయట నుంచే మీ చైన్ అయితే వస్తుంది. అది నా ఇల్లు అనే ఒక చైన్ అన్నమాట. కాబట్టి డబ్బుల లెక్క కాదు, మనం వెయ్యబోయే అడుగు గొప్పది కావాలి. పబ్లిక్ ఏమంటారు, సొసైటీ ఏమంటుంది అని కాదు, మీ ఫ్యామిలీ సంతోషంగా ఉండే ప్లాన్ ఏది, అది ఫైనల్ డిసిజన్.
ఇక మీ టర్న్, మీరు ఏం ప్లాన్ చేస్తున్నారు? కట్టించుకోవడమా లేక కొనడమా? కామెంట్లో అయితే మాకైతే తెలియజేయండి. ఆలోచించండి. ఇలాంటి గైడెన్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇల్లు ఒకసారే కట్టుకుంటాం, కానీ ఓ మంచి డిసిజన్ మాత్రం జీవితాంతం అయితే ఉంటుంది. మన రుద్ర డెవలపర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much.